మీ అబ్బాయికి ఫోన్ చేసి వాళ్ళు ఎవరినైనా రమ్మనండి.
వీడియో కాల్ ఉంటుంది కదా, మీ ఓన్ ఆ వీడియో చూసి చెప్పి వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి చూపించి మీరు పలానా రోజున వాళ్ళు ఉంటారండి, ఆ వేళ మీరు వస్తే నేను వాళ్ళ చేత ఏదో చేయించానండి. తప్పు
ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, గంగమ్మ తల్లి సర్వస్వంగా నమ్మించుకుని బతికే వ్యక్తులు అంటే మాకు చాలా గౌరవం. మేము బతికిది పనిచేసేది కూడా హిందుత్వం కోసమే. నా ఇంట్లో ఏమైనా జరిగితే నాది బాధ్యత, నీ ఇంట్లో ఏమైనా జరిగితే నీదే బాధ్యత. తల్లి
కావాలా బ్రాహ్మడు?
ఈ విషయానికి మీరు పరిష్కారం ఏం చెప్తారు చెప్పండి. మేము చెప్పి చెప్పేసాం, మేము చెప్పింది మనుషులు కావాలంటున్నాం. ఎవరైతే చేశారో మీరు చెప్పి చెప్పండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను. అది నేను మామూలు కాదు, ఇప్పుడే చెప్తున్నానండి. మేమేమనం, మేము తిట్టం కొట్టం. మీ ఇక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి 2 రోజులు అంతే. సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట. పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు.
ఇప్పుడు విషయం ఏంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు? మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ 2 రోజుల్లో
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము. అదే ఇప్పుడు ఏంటంటే తల్లి,
లేదండి, నాకేం మాట్లాడాలన్నా నాకు ఇది అయిపోతుంది,
నాకు ఆవిడ మీద ఏమంటే అమ్మా, నేను ఎంత
ఇప్పుడు
బాధ ఏమీ లేదు.
ఆప్యాయంగా చూసుకున్నాను. నేను ఒక పెద్ద గౌరవం
చాలా బాగా చూశారు.
అమ్మా
కాదు
పిరాజువాడు కుటుంబం అని, లేకపోతే
ఏమండి
గంగమ్మ తల్లి అంటేనే
మీరు ఎవరు నాకు తెలియని వాళ్ళు.
మీరు అలా కాదండి, మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు,
మనకి కర్త కర్మ క్రియ ఆ
అందుకే
మీరు ఆవిడ కోసం కూడా
తల్లే
నేను కూడా
చెప్పారు.
మనకి అంతానే.
మాట్లాడలేకపోయాను.
మొత్తం అంతానే నీ పెద్ద ఇక్కడ మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం పరిష్కారం తొలగించాలి.
అంతే, తొలగించాలి, చూపించాలి.
అది మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు.
ఇప్పుడు వాళ్ళు చేసే ఇక పైకి వెళ్తున్నారనుకో,
నువ్వు నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
అమ్మా అమ్మా, నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టానా?
పాడు చేసినానికి వచ్చి అలాగే ఏ అసలు
ఎన్ని తిట్లు తిట్టేవాళ్ళు, ఎంత కోపంగా ఉండేవాడిను.
శాంతగా ఉన్నాడు అతను,
ఆయన ఆవేదన చూడండి. మరి బాధ
ఎందుకంటే వీడియో
శాంతగా ఉన్నాడు.
పరిష్కారం చెప్పాలి కదా.
తీసేస్తున్నారండి, భయం వేసేస్తుంది
ఇతను ఎంట ఉండిపోయానండి,
ఆయన బాధ, ఆయన ఆవేదన చూడాలి కదా.
నాకు. నాకు భయం
మరి మనం
ఇతను ఎంట ఉండిపోయాను.
వేసేస్తాను, నేను పెళ్లి చేయాలంటే వీడియోలు తీసేస్తున్నారు.
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బాధ వస్తే
ఇన్నాళ్ళు
బతుకుతాం ఇది
ఆ కుటుంబానికి మంచిది
తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు.
మాకు ఇక్కడ వేరే గతి లేదు.
కదమ్మా. మేము చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా కీడు.
ఇక్కడ బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను చేసుకోవాలక్కర్లేదు నేను.
అది మేము చెప్పేది.
ఇన్నాళ్ళు తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.